హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మేము షిరిడి వెళ్ళినప్పుడు ఎక్కడ స్టే చేసాము అనేది దాని వివరాలు, డీటెయిల్స్ అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఎవరైతే ఫస్ట్ మన వీడియోని చూస్తున్నారో ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ వస్తుంది, క్లిక్ చేయండి. అలాగే నచ్చితే అయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే వివరాలు అయితే చెప్తానండి మీకు. మేము Maharashtra వెళ్ళాం కదండి, షిరిడి యాత్రకైతే వెళ్ళాము. మేము వెళ్ళడానికి 3 నెలల ముందే అయితే మేము రూము అయితే బుక్ చేసుకున్నామండి. మేము ఉండే రూము నేమ్ వచ్చేసి శ్రీ సాయి ఆరాధనా క్షేత్రం అండి. వాళ్ళది వచ్చేసి విజయవాడ వాళ్ళండి. విజయవాడ వాళ్ళు షిరిడిలో అయితే మనకి ఇలాగా హోటల్గా అయితే కట్టారన్నమాట అండి, కాటేజెస్గా కట్టారన్నమాట. ఇక్కడైతే మనకి ఆంధ్ర భోజనం అయితే అవైలబుల్గానే ఉంటుందండి. వాళ్ళే పెడతారు మనకి మధ్యాహ్నం అలాగే సాయంత్రం భోజనం అయితే ఉంటుంది, ఆంధ్ర భోజనం అండి. టిఫిన్ మాత్రం పక్కనే ఉంటుందండి. అది మధ్యాహ్నం, అది మాత్రం మనం పే చేయవలసిందే. ఇక్కడైతే మనం స్టే చేయడానికైతే మనిషికి వచ్చి భోజనంతో కలిపి 1500 అండి. 2 పూట్ల భోజనం పెడతారు మనకి. అలాగే ఏసీ అయితే ఏసీ, లేదంటే నాన్ ఏసీ అయితే నాన్ ఏసీ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి హాట్ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. చూపిస్తున్నాను కదా, ఇదే శ్రీ సాయి ఆరాధనా క్షేత్రం అండి. ఇక్కడైతే మనకి తెలుగు వాళ్ళే ఉంటారు. అసలు లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు, తెలుగులోనే మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళు మన విజయవాడ వాళ్ళే మన షిరిడిలో వచ్చి మనకి ఇలా అయితే అవైలబుల్ అయితే ఏర్పాటు చేశారన్నమాట ఉండడానికి. టిఫిన్ అయితే మాత్రం పక్కనే ఉంటుందండి వాళ్ళదే, కాకపోతే వాళ్ళు కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ భోజనం మాత్రం మనం రూమ్కి భోజనానికి కలిపే పే చేసేస్తామండి. మేము 5 రోజులు ఉన్నాము. ఫర్ సింగిల్కి మేము ఏసీ తీసుకున్నామండి, హాట్ వాటరు. మాకైతే 1500 అయితే ఛార్జ్ చేశారు. భోజనం అయితే చాలా బాగుంటుందండి. భోజనంలోకి స్వీటు, హాటు పెడతారు, అలాగే పులిహోర పెడతారు, ఇంకా 2 రకాల కూరలు వేస్తారు, పప్పు వేస్తారు, సాంబారు, ఇంకా పెరుగు, ఇంకా మనకి ఇక టిఫిన్ తినే వాళ్ళకైతే సాయంత్రం మాటలు టిఫిన్లు కూడా ఉంటాయండి. భోజనం చేసే వాళ్ళకి సాయంత్రం మాటలు భోజనం కూడా ఉంటుంది. రూమ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయండి, డబ్బులు తగ్గట్టుగానే ఉన్నాయండి. రూములు కూడా చాలా పెద్ద రూములే ఇచ్చారు. మేమైతే ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాం కాబట్టి మాకు పెద్ద రూమే తీసుకున్నాం అన్నమాట. ఆ రూమ్ అయితే చాలా బాగుంది, బెడ్ కూడా చాలా బాగుంది.
అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఎందుకంటే ఇది 5 అంతస్తులు అన్నమాట. ఇది 5 అంతస్తులు బిల్డింగ్ అండి. మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. మెట్లు ఎక్కాల్సిన అవసరం ఏమీ లేదు. షిరిడి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇది 3 నెలల ముందైతే మాత్రం బుక్ చేసుకోవాలండి. మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మాత్రం అస్సలు అయితే మనకి దొరకదండి, చాలా కష్టం అయిపోతుంది. మేము 3 నెలల ముందే బుక్ చేసుకున్నాము. దీనిది మనకి గూగుల్లో కూడా ఉందండి, 5 స్టార్ రేటింగ్ ఉంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, శ్రీ సాయి ఆరాధనా క్షేత్రం అండి. ఎందుకంటే ఇది టెంపుల్కి కూడా చాలా దగ్గర అండి, నడిచి వెళ్ళిపోవచ్చు, వెహికల్ అవసరం లేదు. ఇదిగోండి షిరిడి అండి, స్వామివారి గుడి అండి, టెంపుల్ అన్నమాట. నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, వెహికల్ అయితే అవసరం లేదు. వెహికల్ అయితే అందరికీ కలిపి 100 రూపీస్ తీసుకుంటున్నాడు. మేము నడిచే వెళ్ళిపోయాం, దగ్గరగా ఉంది కాబట్టి అనేసి. అలాగే దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి స్వామి దయ వల్ల. అంటే అక్కడ టోకెన్ సిస్టమ్ అండి, టికెట్స్ ఉంటాయి. టికెట్ అనేది ఆన్లైన్లో తీసుకోవాలండి. ఆన్లైన్ అంటే మొబైల్ ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆన్లైన్ సెక్షన్ అనేది ఉంటుందండి. మనకి మన తిరుపతిలో ఎలా అయితే మనుషులు ఇస్తారో అలా కాదండి, ఎవరికి వాళ్ళు వెళ్ళి మనకి ఎన్ని కావాలంటే అన్ని టికెట్లు మనం ఏటీఎంలో ఎలా డబ్బులు తీసుకుంటామో అలాగా టికెట్ తీసుకోవడం అన్నమాట అండి ఫెసిలిటీ. నేను తీసానండి, ఆ వీడియో అయితే మిస్ అయ్యింది. దర్శనం అయితే బాగా అయిపోయిందండి. ఎదురుగుండానే కొంచెం షాప్ ఉంటే నేను షాపింగ్ అయితే చేశాను. అయిపోయిన తర్వాత వచ్చేసే మార్గంలో అయితే మాత్రం మాకు ఇలాగా ఎక్సర్సైజు మిషన్స్ అయితే పెట్టారండి. మార్నింగ్ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తారు కదా వాకింగ్ చేసి వెళ్ళే వాళ్ళకి. మాకు ఇది చాలా బాగా అనిపించింది.
ఉండు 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 చాలు. ఉండు ఉండు చాలు. ఉండు ఓకే. చాలు. అమ్మయ్యో.
మా వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ బాగా పెట్టారు, బాగుందండి. ఎందుకంటే జిమ్కి వెళ్ళి చేయలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఇలా వాకింగ్ చేస్తూ ఇక్కడ అక్కక్క దారి దారిలో ఇలా వెరైటీ వెరైటీగా పెట్టారండి, చాలా బాగుంది. మా వాళ్ళు కాసేపు ఆడుకున్నారు. ఇంకా ఆడుకోవడం అయిపోయిన తర్వాత రూమ్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఆ రోజంతా ఇంకెక్కడికి వెళ్ళలేదు, రెస్ట్ తీసుకున్నాం. ఎందుకంటే 2 రోజులు ట్రైన్లో పడ్డాం కదా ఇబ్బందులు, అందుకని ఇంకా ఆ రోజంతా ఇదండి ఇవాల్టి వీడియో అండి. మీకు ఇందులో మీకు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.